గంజాయి రవాణా వినియోగం కేసులో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసిన కోదాడ పట్టణ పోలీసులు, ఇద్దరు పరారీ. అరెస్ట్ చేసిన నిందితుల వద్ద నుండి ఒక లక్ష విలువ గల తొమ్మిది కేజీల ఎనిమిది వందల అరవై గ్రాముల గంజాయి, ఐదు సెల్ ఫోన్లు స్వాధీనం. జిల్లా పోలీస్ కార్యాలయం నందు మీడియా సమావేశం నందు కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ కె నరసింహ ఐపీఎస్, గంజాయి సరఫరా చేసేవారి, వినియోగిస్తున్న వారి సమాచారాన్ని ఇవ్వాలి. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము. సమాజంలో డ్రగ్స్ నిర్మూలనలో పౌరులు, ప్రజలు భాగస్వామ్యం కావాలి. అలవాటుగా గంజాయి సరఫరా చేసే వారిపై సామాజిక భద్రతలో భాగంగా పీడీ యాక్ట్ నమోదు చేసి ఎక్కువ రోజులు జైల్లో ఉండాలి ఉండేలా కృషి చేస్తాం. కె నరసింహ ఐపీఎస్ ఎస్పీ సూర్యాపేట జిల్లా జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ ఈ రోజు జిల్లా పోలీసు కార్యాలయం నందు అదనపు S P Nageswararao, Kodad division D S P Sridhar Reddy, Kodad పట్టణ ఇన్స్పెక్టర్ రాముతో కలిసి మీడియా సమావేశం నందు కేసు వివరాలు వెల్లడించారు. ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్ర కృష్ణా జిల్లాకు చెందిన ఏ వన్ నిందితుడు మల్లెడ వెంకట వంశీ మరియు ఏ టూ గోకులముడి ఆనంద్ అనే వ్యక్తులు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి గంజాయిని తక్కువకు తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఈ ప్యాకెట్లను హైదరాబాద్లో గంజాయి అలవాటు ఉన్న వారికి అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదించాలని నిశ్చయించుకుని ఎన్టీఆర్ కృష్ణా జిల్లా పెనుమూరు మండలానికి చెందిన ఏ త్రీ నిందితుడు చొరగుడి తేజతో కలిసి విజయవాడ నుండి హైదరాబాద్ కు బస్సులో వెళ్తూ మార్గ మధ్యలో అనగా కోదాడ శివారులోని ఉన్న దుర్గాపురం ఎక్స్ రోడ్ వద్ద బస్ దిగి రోడ్డు ప్రక్కన ఉన్న మామిడి తోటలోకి సంపత్, హేమన్, నరసింహ, సాయి కృష్ణ చైతన్య, కృష్ణ చైతన్య, భాస్కర్లతో కలిసి వెళ్లి వారికి గంజాయి త్రాగడానికి ఇస్తుండగా నమ్మదగిన సమాచారంపై మూడవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటకు సమయంలో కోదాడ టౌన్ ఎస్ఐ సైదులు వారిని పట్టుకున్నారు.
వీళ్ళు ఈ పారిపోయినటువంటి నిందితుల దగ్గర చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గాంజాయిని కొనుగోలు చేసి వీళ్ళు లోకలైజ్డ్ అమ్మడానికి, కన్జ్యూమ్ చేయడానికి వీళ్ళు సిద్ధపడగా వీళ్ళని పోలీస్ పార్టీ ఇమీడియట్లీ చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో తొమ్మిది point eight six kgs dry గాంజాని, సుమారు లక్ష రూపాయలు విలువ కలిగినటువంటి డ్రై గాంజాని స్వాధీనం చేసుకోవడం, అదేవిధంగా వీళ్ళు ఈ క్రైమ్కి ఉపయోగించినటువంటి సెల్ ఫోన్స్, ఎందుకంటే విలువైన సమాచారాన్ని మనకి ఎవిడెన్స్ని అందించేటువంటి సెల్ ఫోన్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ పారిపోయిన నేరస్తుల గురించి వాకప్ చేస్తే ఇందులో మెయిన్గా మల్లెడ వెంకటవంశీ, ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, గోకులముడి ఆనంద్, ఇతను కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. వీరి ఈ మల్లెడ వెంకటవంశీకి ప్రీవియస్ హిస్టరీ ఉంది గాంజాయి ట్రాన్స్పోర్టేషన్, గాంజాయి అమ్మడంలో. సో ఇతని గురించి పట్టుకోవడానికి, వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి స్పెషల్గా పోలీస్ సిబ్బందిని నియమిస్తున్నాం. దీనికి సంబంధించి మొత్తం ఈ యొక్క టాస్క్లో S I town S I Saidulu and S I Lingaiah, head constable Srinivas, Ramarao, Satish Naidu, Yellareddy, Farid, Shivakumar, Nagendrababu and C I Ramu ఈయన పర్యవేక్షణలో క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వాసులకు తెలియజేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ గాంజా అనేటువంటి డ్రగ్స్ అనేటువంటి మహమ్మారిని మనం మన గ్రామాల నుంచి, మన పల్లెల నుంచి తరిమేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా అమ్మేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఉంటే మీరు నిర్భయంగా లోకల్ పోలీస్కి డయల్ హండ్రెడ్ ద్వారానో లేకపోతే మీ యొక్క పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి ద్వారానో మీరు ఇన్ఫామ్ చేయండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతారు. అదేవిధంగా గ్రామాలలో, ఈవెన్ పట్టణాల్లో కూడా ఎక్కడైతే రిమోట్ ఏరియాలు ఉన్నాయో ఈ గాంజాయి తాగే అలవాటు ఉన్నటువంటి వ్యక్తుల సమాచారాన్ని కూడా మీరు అందించినట్లయితే కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది వీళ్ళందరి మీద కూడా ఎవరైతే గాంజాయి అమ్మేవాళ్ళు, గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, గాంజాయి వినియోగించే వాళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైనటువంటి సెక్షన్స్ పెట్టడమే కాకుండా వాళ్ళ యొక్క నేచర్ ఆఫ్ అఫెన్స్ని బట్టి అవసరమైతే పీడీ యాక్ట్ ఇన్వోక్ చేసి వాళ్ళు మామూలుగా న్యాయస్థానాల ద్వారా ఎక్కువ కాలం జైల్లో ఉండేటట్టు చేయడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము. తప్పించుకోవడానికి వివిధ మార్గాలను ఎన్నుకుంటున్నాం. ఒకే మార్గంలో మనకు వస్తున్నట్లయితే మనం ఖచ్చితంగా అక్కడ నిఘా ఉంది, ర్యాండమ్ చెక్కింగ్ ఉంది, మనకు ఖచ్చితంగా పట్టుబడతారు. కానీ అఫెండర్స్ ఈ చెక్కింగ్ అనేది స్టాటిక్గా ఉండడం, సో ఈ ఈ స్టాటిక్ చెక్ చెక్ పోస్టులని దాటుకుంటూ వేరే మార్గాల్లో రావడం ఈ విధంగా జరుగుతుంది. దానికి కూడా మేము ఆల్టర్నేట్ చెకింగ్, మొబైల్ చెకింగ్ లాంటివి కూడా ప్లాన్ చేస్తున్నాం. అవసరమైతే ఎక్కడెక్కడ అనుమానం వచ్చినా ఇమ్మీడియట్లీ సోదాలు నిర్వహించేటట్టు బస్సులు కానీ, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ఇండివిజువల్స్ వెహి పర్సన్స్ అనుమానం ఉన్నదంటే సెర్చ్ చేయడానికి మేము దాన్ని ప్లాన్ చేస్తున్నాం.
సార్, ఈ డబ్బు ఫోన్లు కాకుండా.
వీళ్ళ దగ్గర మనము ఎవరైతే అఫెండర్స్ టూ వీలర్ మీద వీళ్ళకు అందేయడానికి వచ్చినారో వాళ్ళు పారిపోవడం జరిగింది. ఇందులో ఒక టూ వీలర్ మీద ఇద్దరు వ్యక్తులు పారిపోయినారు. వాళ్ళ కోసం we are probing.
పడేవాళ్ళు మేజర్గా మనం గమనించినట్లయితే మేజర్గా యూత్ అనేవాళ్ళు ఇందులో చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. దీనికోసం రాష్ట్ర స్థాయిలో గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని టిఎస్ న్యాబ్ అనేటువంటిది రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకొని టైం టు టైం వాళ్ళ మానిటరింగ్లో డిస్ట్రిక్ట్ పోలీస్ పరి కోఆర్డినేట్ చేసుకుంటూ యువతలో ఈ డ్రగ్స్న బారిన పడకుండా ఉండడానికి చైతన్యాన్ని తీసుకురావాలి అనేటువంటిది. దాన్ని కూడా police we are awareness conducting awareness programs, especially educational institutions, colleges, degree colleges, engineering colleges, వీటన్నిటిని టార్గెట్గా చేసుకొని విద్యార్థుల్లో అవేర్నెస్ తీసుకొని రావాలి అనేటువంటిది చేపడుతున్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా మనము జిల్లా పోలీసు యంత్రాంగం సూర్యాపేట జిల్లా వాసులకు విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైతే మీకు అనుమానం ఉంది, ఎవరైతే ఈ విధంగా గాంజాయి మత్తులో తూగుతున్నారో ఆ ఏరియాస్లో మీకు వచ్చిన సమాచారాన్ని మాకు అందించినట్లయితే కఠినంగా చర్యలు తీసుకుంటాం.
సరే. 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 సరే.